Hi guys, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక విషయానికి వస్తే తమ్నేల్ చూసే ఉంటారు. పల్వరేని చెట్టు బెరడుతో చేసిన పాయసం తింటే మగవారికి లైంగిక శక్తి చాలా పెరుగుతుంది అండ్ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి లో జ్వరం ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఈ పాయసం తింటే 3 పూట్ల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం తీసుకుంటే కనుక జ్వరం అనేది, అంటే లో జ్వరము, మదన జ్వరం అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. ముఖ్యంగా మగవారికి లైంగిక శక్తి బాగా పెరుగుతుంది. మీరు కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు దీని గురించి. గూగుల్లో దీన్ని చెట్టు ఇమేజెస్ కూడా దొరుకుతాయి, చూడొచ్చు మీరు. ఈ చెట్టుని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. పలవర చెట్టు, పలవరేని చెట్టు, అంకుడు చెట్టు అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ చెట్టు బెరడులో ఉండే జిగురు పాలు మగవారికి చాలా యూజ్ అవుతాయి. వీడియో చివరి వరకు చూసి పాయసం ఎలా తయారు చేయాలో చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. పల్వరేని చెట్టు నుంచి బెరడుని ఎలా వేరు చేశానో చూశారు కదా. ఆ బెరడుని ఇంట్లో రోకల్లో వేసుకొని బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. బాగా దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని ఒక 3 గ్లాసులు వాటర్ వేసుకొని అందులో బాగా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు బాగా మరగనించాలి. అందులో ఉండే జిగురు పదార్థం మొత్తం వాటర్లోకి రావాలి, అప్పుడే బాగా పనిచేస్తుంది అది. 15 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఆ వాటర్ అనేది ఇంకో గిన్నెలోకి వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకొనేసి ఇంకో మనం ఏదైతే పాయసం చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో 3 గ్లాసులు నీరు పోసుకొనేసి అందులో పెసరబ్యాళ్ళు వేసుకోవాలి. పెసరబ్యాళ్ళు వేసుకొని బాగా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. బ్యాళ్ళు మెత్తగా కావాలి. పెసరబ్యాళ్ళు ఉడికిన తర్వాత మనము పల్వరైన బెరడు ఉడకబెట్టినాం కదా, ఆ వాటర్ అందులో పోసుకోవాలి. అందులో పోసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత అందులోకి 200 గ్రాముల గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వతో పాటుగా 250 గ్రాముల బెల్లం వేసుకోవాలి. మనకు తీపి సరిపడేంత బెల్లం వేసుకోవాలి. దాంతోపాటు రుచిగా ఉండడం కోసము 2 యాలకులు దంచి బాగా పొడి చేసి వేసుకోవాలి. మరియు దాంతోపాటుగా కొన్ని సేమ్యాలు వేసుకుంటే పాయసం మాదిరి బాగా టేస్టీగా ఉంటుంది. గోధుమ రవ్వ, సేమ్యాలు, బెల్లం మొత్తం ఉడికిన తర్వాత దించేసుకుంటే మన పాయసం రెడీగా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మన మగవారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని డెఫినెట్గా 3 పూటలు తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే వీడియో లైక్ చేయండి. Thank you for watching.